అండి, this is Rani. So first of all నేను చెప్పేది ఏంటంటే, ఇండస్ట్రీకి మెగాస్టార్ గారు వేసిన పాత్ ఎలాంటిదో ఇప్పుడున్న జనరేషన్స్కి ఎవరైతే ఇండస్ట్రీకి రావాలి అనుకుంటున్నారో మీరు అంత ఇన్స్పిరేషన్ ఇస్తున్నారు. ఎందుకంటే ఎవరైనా సరే విశ్వక్సేన్ యాటిట్యూడ్ని ఎగ్జాంపుల్గా తీసుకున్నప్పటికీ వాళ్ళకు ఒక పాత్ అనేది మీరు క్రియేట్ చేస్తున్నారనే చెప్పాలి.
వేశానా నేను?
అంటే అందరూ అనుకుంటున్నారు.
ఆ? ఆ?
Yes, of course.
Okay.
ఎవరైనా చిన్న నుంచి రావాలి అనుకుంటే మీరు ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అనే చెప్పాలి, భయం లేకుండా ఇండస్ట్రీలో ఎలా ఉండాలి అనేది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఎలా అనిపిస్తుంది మీకు? And one more question for Naresh గారు. Men's Day కాబట్టి అన్ఫిల్టర్గా ఉండే నరేష్ గారు మెన్స్కి ఏమన్నా సజెషన్ ఇవ్వాలి అంటే ఏమిస్తారు?
నేను ఇవాళే మొత్తం కేక్ కట్ చేసి షాంపెయిన్ ఓపెన్ చేసి మధ్యాహ్నం వీడియో రిలీజ్ చేశాం. సో నేనేం చెప్పానంటే, ఉమెన్స్ డేని మెన్ ట్రెమెండస్గా సెలబ్రేట్ చేస్తారు. సో మెన్స్ డేని కూడా విమెన్ అంతే సెలబ్రేట్ చేయాలి. ఎందుకంటే ఆ బ్యాలెన్స్ ఉన్నప్పుడే మనం స్మూత్గా వెళతాం. మెన్కి నేనేం చెప్పిందంటే, stay away from drugs, limit your alcohol, stop smoking, have safe sex.
పవిత్ర గారు ఏం గిఫ్ట్ ఇచ్చారు?
నరేష్ గారు.